యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అభివృద్ధి పథంలో రెండు సంవత్సరాలుగా అలు పెరగకుండా ఏ రోడ్డును చూసినా, ఏ వార్డును చూసినా ఈ రోజు సీసీ రోడ్డు, సీసీ డ్రైనేజ్లు, బీటీ రోడ్లు పనులు నడుస్తున్నాయంటే అక్కడికి తీసుకొచ్చింది ఎవర్రో కాదురా నాయనా, సాక్షాత్తు ఆ దేవుడు అక్కడ కనబడితే ఆర్మూర్ అభివృద్ధికి కళ్ళ ముందు కనబడుతున్న దేవుడు పైడి రాకేష్ రెడ్డి గారు. దయచేసి అన్నగారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఓ అయ్యా, నన్ను ముందు పొగుడు పని చేయరు రా, పొగిడి పొగిడి మళ్ళీ ఓడేం చేస్తాడో తెలియదు. జై శ్రీరామ్. నోర్లున్న ప్రతి ఒక్కళ్ళు అనండి మాటలు వస్తే, చేతులున్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు లేవంటండి. తర్వాత అనతందుకు నాలికలు ఉంచారు తురుకోళ్ళు, తర్వాత మనం ఉంచారు. ఇప్పుడే మనిషి నిండి అనుకుందాం మన దేవుళ్ళ పేర్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది ధర్మం. ఈరోజు ఆర్మూరు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఇక్కడ ముప్పై నాలుగు పదమూడో వార్డు నుంచి వచ్చిన ప్రజలకు, మరి ఇక్కడ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, నా అక్క చెల్లెళ్లకు, నా అన్న తమ్ములకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడే ఇట్లా వస్తున్నా, వచ్చేటప్పుడు మీటింగ్ వస్తున్నా, మధ్యాహ్న ఇట్లా కింద రోడ్ ఏమంటారు, ఆలూరు రోడ్డు, కింది రోడ్డు వచ్చేటప్పుడు ఆడోళ్ళందరూ లైట్లు బంద్ చేసుకున్నారు, ఇళ్ళలో తలుపులు పెట్టుకొని. పిల్లలని పిల్లలని అందరినీ రూమ్లో దొరకబడుతున్నారు. ఏమైందమ్మా అంటే, ఆడు మళ్ళీ వచ్చిండు సార్, బూచోడు వచ్చిండు అని పోరగాళ్ళు అందరూ భయపడుతున్నారు. బూచోడు అంటే వాళ్ళు ఓలల్లో బూచోడు. అరే పాండు తిరగకరా, ఇక నువ్వు తిరిగితే నీ కోటేస్తే అది మోర్లేసిన. ఆడు గల్లీలో లేడు, ఢిల్లీలో లేడు, ఆడి కేసు ఏం ఫలం? ఇంకా రెండోది, ఈ మధ్యన మొన్న నీడ మీటింగ్ పెడితే వాళ్ళు ఫిట్స్ వచ్చి కింద పడ్డారట. జర మాట్లాడను చక్కగా మాట్లాడరా, మనుషులకు కూడా ఫిట్స్ వస్తున్నాయి నీ అబద్ధాలు వినలేక. కాబట్టి ఒకటే చెప్తున్నానమ్మా, ఈరోజు రెండు సంవత్సరాల క్రితం నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా చేసిన మీరు ప్రతి ఒక్కళ్ళందరికీ మళ్ళొక్కసారి పాదాభివందనం చెప్తూ, ఈరోజు ఆర్మూరుని ఒక్కసారి చూడండి. రౌడీలు లేరు, గుండాలు లేరు, కబ్జాలు లేవు, కమిషన్లు లేవు, బెదిరింపులు లేవు. చెప్పండి, ఒక్కరన్నా ఇంతవరకు ఒక ఆడబిడ్డ వైపు చూసారా నా కొడుకులు? నేను రాకముందు అంబేద్కర్ చౌరస్తా కాడ ఆడబిడ్డల మీద బీరు బలిగొట్టు బీరు బాటలు బలిగొట్టిన నా కొడుకులు ఈరోజు ఆర్మూర్లో లేకుండా చేసిన. రెండోది, ఆర్మూరు పట్టణ ప్రజలకు కూడా చెప్తున్నా, మీరు రెండు సంవత్సరాల నుంచి ప్రశాంతంగా బతుకుతున్నారు. ఎవరి బెదిరింపులు లేవు, అక్రమ కేసులు లేవు, అన్యాయంగా దోసుకుని లేదు, ప్రతి ఒక్కరిని బెదిరించుడు లేదు, గంజాయి గ్యాంగులు లేదు. ఇవన్నీ ఈరోజు ఆర్మూర్లో ఇంత ప్రశాంత వాతావరణం ఉన్నదంటే దానికి కారణం మీరు. మీరు ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి, ఆ రోజు మీరు నా కమలం కోటేసి నన్ను గెలిపించారు కాబట్టి ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంది ఆర్మూరు. ఒకటే చెప్తున్నానమ్మా, నేను వచ్చిన తర్వాత ఏం చేసిన అంటున్నాను. అరే ఇప్పుడే మీ ముఖ్యమంత్రిని అడుగురా, ఒక్కడనే చెప్తున్నా కాంగ్రెస్ వాడికి ఏం చేసిన అన్నారు కదరా. ఈ రోజే మధ్యాహ్నం నాలుగు గంటలకు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను రెండు వందల కోట్ల స్కూల్ శాంక్షన్ చేపించుకొని ఓపెనింగ్ చేసుకుని వచ్చిన అడుగురా. రెండు వందల కోట్లు దళిత బిడ్డలకు, బీసీ బిడ్డలకు, మైనారిటీ బిడ్డలకు ఇప్పుడే నాలుగు గంటలకు రెండు వందల కోట్లతోని ఫౌండేషన్. అరే పోరాడాలరా, సస్తం ఒక్కరోజు పుడతాం ఒక్కరోజు. చోకుడు పని చేయండి రా మీరు ఆర్మూర్లా. ఏం చేసినారు నాకు అడ్డం పడుతున్నారు? ఏం నేనేం చేసిన పాపం? రెండు వందల కోట్లు పెట్టి దళిత బిడ్డలకు, బీసీ బిడ్డలకు, మైనారిటీ బిడ్డలకు, మా బిడ్డలకు సౌకర్యాలు ఉన్నట్టు అట్లాంటి ఆధునిక సౌకర్యాలతోని ఈరోజు శంకుస్థాపన చేయించిన. చెప్పండి రా ఒక్కడన్నా తెలంగాణలో ఒక్క అపోజిషన్ ప్రతిపక్ష శాసనసభ్యుడికి రెండు వందల కోట్ల స్కూల్ శాంక్షన్ చేయించినామో చెప్పండి రా. కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు ఉంటే చెప్పండి రా మీరు. రెండు వందల కోట్లు ఈ రోజు ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికి వచ్చాను. ప్రతి ఒక్కరిని ఎన్నొత్తుల ఈ ఏరియాలో చాలా మంది ఉండేవాళ్ళు, మా పెద్దంగంటి గంగారమ్మ కావచ్చు, కుమ్మరి గంగారాం కావచ్చు, అందరం దుబాయ్లో బతికినాం, అబుదాబిలో బల్యల పనిచేసినాం. జాగీర్దార్ లింగన్న కావచ్చు, వీళ్ళందరూ ఈ గల్లీలలో ఉండేవాళ్ళు అప్పుడు. ఈ శంకర్, ఒక శంకరు, వాళ్ళు గణేష్, ఇదే పెద్ద శంకరు, పెద్ద గణేష్, కన్నీళ్లు తాగినాం మేము దుబాయ్లో.
కడుపులు మార్చుకొని కారం పొడి తిని యాభై రెండు డిగ్రీల ఎండల పనిచేసినాం రా మేము దుబాయ్ అబుదాబిలా. మీ లెక్క దొంగల్లాగా దోసుకొని రాలేదురా రాజకీయాలల్లా. నేనేం చెప్తున్నాను, మరి యాభై ఏళ్ళు అయింది, చనిపోతే ఒక్కడు ఎందుకు మాట్లాడలేదురా? ఊరుకు పది శవాలు వచ్చినాయి, ఆడ ఎండల చచ్చిపోతే భార్యా బిడ్డలు విధవలయ్యి అనాథలైతే యాభై ఏళ్ళ నుంచి ఒక్కడు కూడా అడగలేదు. ఆ భర్త చనిపోయిన భార్య పని ఏం చేయాలా, ఆమె బతుకు, ఆ బిడ్డలు ఎటు పోవాలా అంటే ఆడు లేకనే దుబాయ్ పోతాడు, ఆడు లేకనే సౌదీ పోతాడు, లేకనే మస్కట్ పోతాడు, ఉన్నోడు ఆడికి పోతాడు. మరి సచ్చిన పెట్టెలు ఎందుకు తెప్పలేదు కొడుకులారా మీరు? ఈ రోజు నేను రానక ముందు కాంగ్రెస్ వాడు ఉన్నాడు, తెలుగుదేశం వాడు ఉన్నాడు, ఆడు పాండు అనేమంటారు పాండుగాడు ఉన్నాడు, గాండుగాడు ఉన్నాడు, కాండుగాడు పాండుగాడు ఏం చేశారో చెప్పుర్రు ఆర్మూర్కి. ఈ రోజు రెండు సంవత్సరాలల్లా మామిడిపల్లి బ్రిడ్జ్ ఎక్కునరా, కార్ల మీద ఎట్లా పోతున్నారా? మామిడిపల్లి అడి మామిడిపల్లి ఆగిపోయిన బ్రిడ్జుల్ని ముఖ్యమంత్రి నిలదీసి అడిగాను, ఈ రెండు బ్రిడ్జ్లు కంప్లీట్ కాకపోతే కొడంగల్ వచ్చి నీ బ్రిడ్జ్లు కూడా కొడతాని చెప్పాను. నా బ్రిడ్జ్లు కాకపోతే నీ బ్రిడ్జ్లు బాగా కొడుతున్నాను. అప్పుడే అడి మామిడిపల్లి మామిడిపల్లి తల్ల నల్లగా తల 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 రోడ్డు వేసారు కొడుకులు. ఎందుకు పోతున్నారా కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా? అవునా? దమ్ముంటే చెప్పులు పోయి హైదరాబాద్. నేనేమంటున్నా అంటే యుద్ధం రా, దేని గురించి బతుకుతున్నాం, దేని గురించి వచ్చినాం, ఈ చెప్పి మోసాలు చేసుడు. ఈరోజు ఐలాపూర్ హాస్టల్ ఎట్లా వచ్చిందిరా అంటే పేద బిడ్డలు ఉంటారు, కూలిపోయే బంగాళాల నుంచి అర్రా మీరు. ఆ అసెంబ్లీలో కొట్లాండి కాబట్టి గల్ఫ్ బాధితులకు కావచ్చు, లేకపోతే దళితులకు ఐలాపూర్ హాస్టల్ కావచ్చు, రాబోయే రోజులల్లా కుద్వాన్పూర్. ఇంకా మొన్న చెప్తున్నా, నేను ఎందుకు తుర్కోళ్ళ గురించి కొట్లాడతారా? నేను నాకు తుర్కోళ్ళు ఓట్లేదు అనుకుంటా. తుర్కోళ్ళు అంటే వాళ్ళరా ముస్లిమ్స్ అంటే ఆడు పుట్టలేదా? జిరాయిత్ నగర్లా, హుస్నాబాద్లా పుట్టలేదా? వాళ్ళ స్కూళ్ళు ముస్లింల ఓట్లు వేపించుకుంటారు కొడుకులారా, ముస్లింలను రెచ్చగొడతారు, వాళ్ళ చెవులలో విషం పోస్తారు. మరి వాళ్ళకి ఆ స్కూల్ ఎట్లా కూలిపోయే స్కూల్ వస్తారా? వాళ్ళకి ఇల్లు కట్టరు, ఎందుకు కట్టరా ముస్లింలకు? అసెంబ్లీలో అడిగింది నేను జిరాయిత్ నగర్లో అధ్యక్ష, ముస్లింల బిడ్డలు ఉన్నారని స్కూళ్ళు కట్టిపోయారా, కూలిపోతున్నాయి మీరు చూడండి. మరి ముస్లింల మీద ఎందుకురా ఇంత విషం పోతున్నారు మాకు హిందువులకు? ఎందుకు రాలని భారతీయ జనతా పార్టీకి ఓటు అయ్యలేరు? మేము రేషన్ బియ్యం ఇస్తే హిందువులకు ఇస్తున్నామా, ముస్లింలకు ఇస్తున్నామా? ఎవరికి ఇస్తున్నాము? అందరికి ఇస్తున్నాం. నరేంద్ర మోడీ ఆరు ఈరోజు రైతులకు పెన్షన్లు కావచ్చు, లేకపోతే సన్న బియ్యం కావచ్చు, ఉజ్వల కనెక్షన్లు కావచ్చు, ఆడబిడ్డలకు సంబంధించిన ఈ రోజు ఇల్లు కడుతున్నా కావచ్చు, ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నిధులు. దాంట్లో ముస్లిమ్స్ హిందూస్ ఏం లేదు, మా దృష్టిలో అందరూ భారతీయులు, అందరూ భారతీయులు మాత్రమే. ఒకటి ఒకటి ఈరోజు ఇక మా పని మేము చేసింది చేస్తున్నాం. ఇక మీరేం చెప్పిండ్రా? ఏం చెప్పిండ్రు ఎన్నికలకు ముందు? ఏం చెప్పిండ్రా రే కాంగ్రెస్ కాకరకాయల కొడుకులారా? ఏం చెప్పిండ్రా మీరు? నాలుగు వేల పెన్షన్, రెండు వేలని నాలుగు వేల పెన్షన్ చేస్తామన్నారు కదరా. ఒక్క నెల అవుతే బ్యాంక్ అకౌంట్లో వేస్తామన్నారు కదరా. ఇరవై ఆరు నెలలు అయింది, ఒక్క ఒక్కరికన్నా నాలుగు వేల పెన్షన్ వస్తుందో చెప్పండి అమ్మా. మీరు చేతులెత్తి చెప్పండి, చేతులెత్తి చెప్పండి. రెండు వేల ఐదు వందలు ఇచ్చిండు. మా అంత పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు ఉన్నారు, మీకు ఇచ్చిన రెండు వేల ఐదు వందలు ఇంటింటికి వస్తున్నాయా? రెండు వేల ఐదు వందలు మళ్ళీ ఎట్లెత్తారు కొడుకుల ఓట్లు? మళ్ళీ ఎట్లెత్తారు? మళ్ళీ వస్తున్నారు దొంగలు, దొంగలు, దోపిడీదారులు, పిల్లగాడు రంగగాడు, దోసుకున్న కౌన్సిలర్లు, కబ్జాలు చేసిన కొడుకులు ఈ రోజు మళ్ళీ వస్తున్నారు మీ ఓటు దగ్గరికి. అడగండి ఆ కొడుకులని. అరే తులం మళ్ళీ తులం అదొకటి అదొకటి మీరు అన్ని ఆ చెవులకునే అవేనా? తులం బంగారమేనా చెవులకునే అండి అవన్నీ? అవునాబా, చెవులకునే అవేనా? ఆడిచ్చినోడు ఆ పొట్టు పొట్టు ఆయన కొడమ కొడంగల్ పొట్టు ఆయన. అరే కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఒక్కసారి చెప్తున్నా, అడగండి, నాలుగు వేల పెన్షన్ ఇచ్చినాక రండి, రెండు వేల ఐదు వందలు ఇచ్చినాక రండి, తులం బంగారం ఇచ్చినాక రండి, పిల్లలకు ఎలక్ట్రికల్ స్కూటర్ ఇస్తామన్నారు ఇచ్చి రండి, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామన్నాక రండి. రే చెప్తున్నా మీకు కాంగ్రెస్ వాళ్ళకు ఈరోజు ఆర్మూర్లా ఇవన్నీ రాకపోతే కొడుకులారా మీ లాగులల్లా తొండలు చొరగొడతారు. ఈ ప్రజలు లాగులల్లా తొండలు చొరగొడతారు. ఇది రాసి పెట్టుకోండి. ఎన్నొత్తులు మోసం చేస్తారా పేదోళ్ళని? ఎందరు ఎన్నొత్తులు మోసం చేస్తారా మహిళలని? ఒకటే చెప్తున్నానమ్మా, ఆడు బంగారం ఇస్తామన్నాడు, ఇప్పుడు బస్సులల్లో బంగారం దొంగతనం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మీరు నా మాట నమ్మండి. మీరు ఎప్పుడన్నా బస్ స్టాండ్ల పది రూపాయలకు పోయి బంగారం మెడలేసుకోకుండా, ఆడు కాంగ్రెస్ వాళ్ళే దొంగలను తయారు చేసిండ్రు బస్ స్టాండ్ అలా. ఆడు ఇచ్చుడు గంగల పోని ఆ పది రూపాయలకు ఆ తులం రెండు తులాల బంగారం మెడలకెళ్ళి కొట్టుకుపోతున్నారు కొడుకులు. కాబట్టి ఎప్పుడన్నా బస్సులలో పోతే ఆ మంగళసూత్రము వన్ వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది, వన్ గ్రామ్ గోల్డ్ అది వేసుకోండి. అంటే కర్ర లేకుండా అయిపోయింది. బస్సు ఎక్కితే మీరేదో పిస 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 అయిపోతున్నారు. ఆ పది రూపాయలు అని ఇచ్చిన పడుబడ్డ పది రూపాయలకు ఎట్టెట్టో చూస్తున్నాడు, మెడల కట్టి చేస్తున్నాడు. కాబట్టి ఆ వన్ గ్రామ్ గోల్డ్ వెయ్యి రూపాయలు దొరుకుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో రక్షణ లేని కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఒకటి చెప్తున్నాను, ఈరోజు ఈరోజు మనం అందరం కలిసి ఉండాలి, హిందువులం కూడా.
రోజు పూజలు చేస్తారు, చేస్తారా చేయరా? పోతారు కదా గుళ్ళలకు. కానీ ఎందుకు మన దేవుళ్ళని తిట్టినట్టు ఓట్లు వేస్తారు? ఎందుకు వేస్తారు మన దేవుళ్ళని తిట్టి? రోజు పూజలు చేస్తారు, అందరికన్నా ముఖ్యంగా మహిళలు చేస్తారు. పొద్దుగల లేచి శుభ్రతను పాటించి బొట్టు పెట్టుకొని మహాలక్ష్మి పూజ చేసే మహాలక్ష్ములారా, ఆ దేవతని దేవుళ్ళని తిట్టే నా కొడుకుల కోట్లు ఎందుకు వేస్తారు? ఇక్కడ ఒకడు అయ్యప్ప మాలను ఒకడు, హనుమంతు మాలను ఒకడు, ఈ మాలలు వేసి మేమే హిందువులమని చెప్పి ఆ గుళ్ళను కూడా కొట్టులకు ఓట్లు ఎందుకు ఎత్తారా? ఎందుకు వేస్తారు? మన ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మన హిందువులని అవమానించే నా కొడుకులకు ఓట్లు ఎందుకు వేస్తారు? ఏమొచ్చిందంత బాధ? ఎట్లయితే ముస్లిమ్స్ ఒకటిగా ఉన్నారో, క్రిస్టియన్స్ ఒకటిగా ఉన్నారో, మనం ఎందుకు ఒకటి కాకూడదు? మనం ఒకరికొకరికి ఎందుకు కాకూడదు? లేకపోతే జిరాయి నగర్లో అయిన సమస్యలు, కలకత్తాలో అయిన సమస్యలు ఈరోజు మీకు ఒక్కటి చెప్తున్నాను, ఏమున్నా ఐదు నిమిషాల పని. ఇంకా మీకు చెప్తున్నా, ఈరోజు మీ చిన్నపిల్లలు ఉన్నట్లు మీ వయసు బిడ్డను ఇరవై ఎనిమిదో వార్డులో, ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో వార్డులో ముస్లింల భయంకు ఒక్క మొగోడు రాలేదు పోటీ చేస్తాను, ఒక్క మొగోడు రాలేదు. హిందువులు చంపేస్తారేమో, కానీ ఒక్క నా బిడ్డ, నా బిడ్డ అయిన ఇరవై సంవత్సరాల హారిని నా కన్న బిడ్డ, నా కన్న బిడ్డలాగా ఆ బిడ్డని అన్నా నేను నీతో ఉంటాను, మీ ఆర్మూర్లో మీరు భయపడే మొగళ్ళుంటే నేను రాణి రుద్రమదేవిని అవుతానన్నా, ఝాన్సీ లక్ష్మి అవుతానమ్మా. ఆ ముఖం చూస్తే మహాలక్ష్మి తల్లిది, నా కన్న బిడ్డ కన్నా ఒక రకమైన నాకు ధైర్యం ఇచ్చింది ఈరోజు ఆర్మూర్లో. ఈ రోజు ఇరవై ఎనిమిదో వార్డులో చూడండి, కొండ్రి అందరూ చెప్పండి అలా ఇరవై ఏళ్ళ బిడ్డ మీ గురించి అన్నిటి తెగించొచ్చింది. మొత్తం తుర్కోళ్ళుంటే ఒక్క బిడ్డ బొట్టు పెట్టుకొని తిరుగుతున్నది. ఈ రోజు చెప్తున్న హిందువులకు, ఏ ఎక్కడన్నా మొగలు కావచ్చు కావచ్చు, ఇరవై ఏళ్ళ హారిని దృష్టి తెలుసుకోనరా ధైర్యం అంటే ఏందో. ఆ బిడ్డ ధైర్యంకి ఒకసారి అందరూ సపోర్ట్లు కొట్టి ఆమెకు ఆశీర్వాదాలు ఇవ్వండి. ఇరవై ఏళ్ళ బిడ్డ కాబట్టి చెప్తున్నా, ఈ ధైర్యం హిందూ రక్తంలో ఉంది. పిరికి వాళ్ళు ఎందుకు అవుతున్నారు? పిరికి వాళ్ళు కావద్దు. ముస్లింలకు కూడా రెండు కాళ్ళు ఉన్నాయి, మనకు కూడా రెండు కాళ్ళు ఉన్నాయి. ఆడికి రెండు చేతులు ఉన్నాయి, మనకు రెండు చేతులు. అబ్బా ఆడ అంటేనే భయపడతాడు. ఏమైంది? నీకు లేదా కాళ్ళు లేవా, చేతులు లేవా, ఉన్నాయా లేవా? అంటే మౌనంగా ఉంటారు అదంటే. కాబట్టి అంటే వాళ్ళకి చెప్పగలరు, మీరు మేము ఒకటే, మీరు దండితే మేము దండుతాం.
మీరు ఓడిస్తే మీరు మూడు పీట్లతో ఓడితే మేము ఆరు పీట్లతో ఓడతామని చెప్పాల కొడుకు. ఎవడైతే ఓడుస్తాడో ఇది నేర్చుకోండి, ముందు బతకడం కూడా నేర్చుకోండి. దేశం ఒకటే ఉన్నది, ధర్మం ఒకటే ఉన్నది. ఈ ఇది ఏంది, ఆర్మూరు ఒకటే వాడైంది. ఎటువైపు బతారు, ఎటువైపు బతారు? కాశ్మీర్లు ఎల్లగొట్టిండ్రు. మీకు ఒక్క సంఘటన చెప్తున్నా కాశ్మీర్. అరే ఇనురా మీ బిడ్డలకు అమ్మ పోంగనే యూట్యూబ్ చూపి, పోంగనే యూట్యూబ్ చూపి వీళ్ళందరికీ ప్రతి ఇంట్లో చదువుకున్న బిడ్డ చూపింది. కాశ్మీర్లో కాశ్మీర్లో అందరూ యాభై మంది తీవ్రవాదులు, హిందూ కాశ్మీర్ పండితు మహిళ ముంగట భర్తని చంపి కోసి గొంతు కోసి ఆ రక్తంలో బియ్యంని తడిపి తినిపించారు, బియ్యంని తడిపించి ఇచ్చిండ్రు. రేపు మన బిడ్డల బతికెట్లా? ఏం చేసింది ఆ బిడ్డ కాశ్మీర్లో? ఒక్క అమ్మాయిని చెప్తున్నానమ్మ, రాసి పెట్టుకోండి, ఇవన్నీ నిజాలు. కాకపోతే నా తల ఈ సెంటర్లో తీసి నేను చెప్పింది అబద్ధం అయితే. ఒక్కసారి చెప్పండి, కాశ్మీర్లో వంద మంది ముస్లింలు ఒక్క బిడ్డని మానభంగం చేసి రంపం మీద కోసి మూడు ముక్కలు చేసిర్రు ప్రాణముండంగా. ఇది చెప్పండి రా సన్నాసులారా, ఎక్కడ బతకాలరా ఈ మహిళలు, ఎక్కడ పోవాలరా హిందువులు? కాబట్టి నువ్వు ఎదుటోని సంపకున్నా నువ్వు చావకుండా చూడు. సావకుండా చూడాలంటే ఆ రోజు ఆగం కాకుండా ఒక రోజు ముందు దర్వాజాలు తెరబెట్టకుండా ఎల్లి కిషన్ వచ్చిన రోజు దర్వాజాలు తెరిచి రెండు పన్నెండు గంటల దగ్గర చూసి గంగల పోకండి. అయితే ఐదు వందలు ఇస్తాడు, ఏమిచ్చి గంగలు పోతాడు? ఇత్తే ఇత్తే ఆ దర్వాజాలు తెరవడం పని చేయండి ముందు. నేనేమంటున్నా అంటే ఐదు వందలు ఇస్తున్నాడు, రావంటే వెయ్యి ఇస్తాడు. ముగ్గురు ఇస్తే ముగ్గురు దగ్గర తీసుకోండి. ఓడనగా నేను నేను మాట చెప్తున్నా, తీసుకోకపోతే కట్లు పగబడతారు మళ్ళీ మిమ్మల్ని. కాబట్టి ఐదు వందలు ఏమొస్తుందండి? అన్ని తీసుకోండి. నాకు ఎట్లయితే అన్ని తీసుకొని నా కోట్లేసి గెలిపించిండ్రు, అందరి దగ్గర తీసుకున్నారు, పాండుగారి దగ్గర తీసుకున్నారు, గాండుగారి గారి దగ్గర తీసుకున్నారు, కానీ మాత్రం ఓటు మాత్రం నాకే వేసిండ్రు. మీ అందరికీ మళ్ళొక్కసారి దండాలు పెడుతున్నా. ఎందుకంటే ధర్మం గురించి నన్ను ఆ రోజు గెలిపించారు, ఈ దుర్మార్గుల గురించి గెలిపించారు. దళితుల మీద టిప్పర్ లెక్కించిన నా కొడుకులు ఈరోజు మళ్ళొచ్చిండ్రు ఆరుమూరుకు. ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేసి మళ్ళొచ్చిండ్రు కొడుకులు. ఆడు పారిపోయినోడు, ఈడు ఓడిపోయినోడు, పిల్ల రంగ మళ్ళా ఒక్కటైన కొడుకులు. కాబట్టి చెప్తున్నా, మోసపోతే గోసపోతారు. ఏదన్నా కానీ పోలింగ్ రోజు మనకు ధర్మం ఒకటే కావాలా, మనం ధర్మానికే కట్టుబడి ఉండాలా, ఈ ధర్మంతోనే బతుకుతాం. అయితే ఏమవుతుంది, ఐదు ఎలక్షన్ రోజు ఒక్కసారి లోపలికి పోయిన తర్వాత ఆలోచించు. అయోధ్యల గుడి కట్టినోడు గుడి ఊలగొట్టినోడు, మన రాముణ్ణి గుడి కట్టినోడు కాబట్టి ఇవన్నీ ధర్మంతో పాటు అభివృద్ధి. ఈరోజు ఆర్మూర్లో నలభై మూడు కోట్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం నొప్పించి ఎనిమిది ట్యాంకులు ముప్పై ఏళ్ల వరకు ఆర్మూరుకు వాటర్ ప్రాబ్లం లేదు చూసుకొని మీరు వాటర్ ప్రాబ్లం రాకుండా అవుతుంది. రెండోది అరవై ఐదు కోట్లు పెట్టి మొత్తం రోడ్లు వేపిస్తున్నాడు ఆర్మూర్ అంతా. ఇది చూసారా మొన్న, ఇది ఏం కట్ట? మల్లెలేశ్వరి కట్ట. అటు శ్మశానం రోడ్డు పడ్డదా? తారు రోడ్డు పడ్డదా? సప్పుడు చేయని, నేను నోరుంటే సప్పుడు చేయండి. పడ్డదనరి, పడకపోతే పడలా నీ పాత కాకి వేట పడితే పడ్డది, లేకపోతే లేదు. చెప్పున్నా ఎనిమిది ట్యాంకులు కింది బజార్కు ఒకటి కడుతున్నాము, పెరిగిట్లు ఒకటి కడుతున్నాము. ఒక్కటి చెప్తున్నానమ్మా, ఏం కావాలా? ఎవడేమి ఇచ్చిండు మీకు ఇప్పటి వరకు? ఎవడన్నా భూమి రాసి ఇచ్చిండా? ఇచ్చిండు ఎవడన్నా భూమి? సురేష్ రెడ్డి, are Reddy, Santosh Reddy, Jeevan Reddy లేని రాసి మేమేం భూములు రాసి మా భూములు మాకే ఉంచుకోండి. మీరు అనుకునేరు పుస్తకాలు మా ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నామని. ఉచిత బస్సు ఓడిదా బస్సు రేవంత్ రెడ్డిదే చెప్పండి, ఓడిదా బస్సు డ్రైవర్ రేవంత్ రెడ్డి నడిపిస్తున్నాడా? మంది నెత్తులు ఇంకొకటి కత్తులు, ఆ టైర్లు లేవు బస్సులలో. కొందరైతే పాపం బీడీలు చేసి ఉడకపోతుందని బస్సులో కూర్చుంటున్నారు. ఆ బీడీలు చేసుకొని అంటే పది రూపాయలు ఇచ్చి గిన్నె అదేమంటారు ముంతలు ఇచ్చి బిందెలు లాగుతున్నారు కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు. ఒక్కసారి అడగండి, నాలుగు వేలు ఇస్తామన్నారు కదరా, ఇరవై ఐదు నెలలు అయింది, ఇప్పటికి అరవై వేలు బాకీ ఉన్నారని మీ కాంగ్రెస్ వాడు ఓడైతే పోటీ చేస్తున్నాడో ఈడ ఆడింటికి వచ్చినప్పుడు అడగండి, అరే మీ రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అరవై వేలు తెచ్చినాక ఓటు అడుగురాను. ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తున్నాడో అరే ఇరవై ఐదు నెలల నుంచి మీ రేవంత్ రెడ్డి అని అడిగేది చేతి కుడతాయి కదా, చేతనా కాదా? అని అడగండి, అరవై వేల రూపాయలు ఇచ్చినాక రా. తులం బంగారం కాకపోతే నీ తలపండు వలగా అత్తులం అనిచి గంగలో ఉండరా. అత్తులం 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 లేదు, పావుతులం. ఒక గ్రామం అంట చాలా గ్రామ్, ఒక గ్రామ్ చాలా చెప్తాము. ఒక గ్రామ్ అంటే కొడంగల్ చెప్తాము, కొడంగల్ పొట్ట ఆయనకు. ఈ మధ్యన వాడు అంటున్నాడు రేవంత్ రెడ్డిని ఒరే అన్నమని. రైట్ అన్నాను, రేవంత్ రెడ్డిని ఒరే అన్నాను. తప్పేంద్ర తప్పేంద్ర? డెబ్బై ఐదేళ్ళ కేసీఆర్ నేను అంటున్నావు కదరా రా అని నేను అన్నాను. నువ్వు నేర్పినదే మాకు, నువ్వు నీకన్నా పెద్ద, నువ్వు నాకన్నా ఏడాది చిన్నోడు రేవంత్, నా తమ్ముడు అవుతాడు. నా తమ్ముడు రేవంత్ ఖాన్ అని ఇలా పేరు పెట్టుకున్నాడు, రేవంత్ ఖాన్ అని. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి, ఇది చాలా అబద్ధాలు ఆడినవు, ఆడబిడ్డలను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు, విద్యార్థులను మోసం చేసినావు, రుణమాఫీ సగం మందికి చేయలేదు, మొత్తం రైతు భరోసా పదిహేను వేలని పదిహేను వేల సగం మందికి తీసి పన్నెండు వేలు వేసినావు. ఏం చేసినావు? మళ్ళీ ఇప్పుడు అమెరికాకు పోయి నేర్చుకుంటాం. మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో ఏం చెప్పాలా?
పెన్షన్ నాలుగు వేలకు బదులు ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వేలు ఇస్తామంటాడు. తులంకు కాదు మూడు తులాలు ఇస్తామంటాడు ఒకడు. అప్పుడు అడగండి, కాళ్ళకు చెప్పులు వేసుకుంటారు అందరూ? వేసుకుంటారు, వేసుకుంటారు. తీసి పెట్టండి, కొట్టకండి, తీసి పెట్టండి. ఏ ఏమనకండి. అలా వచ్చిండ్రు అనుకో, మళ్ళీ ఎనిమిది వేల పెన్షను, నాలుగు తులాల బంగారము, మీకు స్కూటీలు కాదు కార్లు కొనిస్తాము, బస్సులు కాదు ఇళ్ళ కార్లు పంపిస్తాము అని చెప్పినారు అనుకో, అదొక అదొకటి. ఏమనకుండ్రి, వాళ్ళు రాగానే మీ చెప్పు తీసి పక్కన పెట్టి అట్లా అట్లా చూసుకుంటా కూర్చుంటారు. వీడిలా అదేమంటే షాటలా వీడి చేసుకుంటా కూర్చుంటాడు, భయం పడతాడు ఇటు కొడుతున్నది అనుకోని. కాబట్టి సమాధానం చెప్పుతోని చెప్పే సమాధానాలు రోజులు కూడా వస్తాయి. రాజకీయ నాయకులు అంటేనే ఈరోజు దొంగలుగా చేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది. నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి చార్ సో బీస్ ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్న రేవంత్ రెడ్డి, ఒకవేళ నీకు చీము నెత్తురుంటే, నువ్వు ఒకవేళ కొడంగల్ బిడ్డలు అయితే మా ఆరుమూరు బిడ్డలందరికీ తులం బంగారం ఇయ్యు, మా ఆరుమూరు బిడ్డలందరికీ నాలుగు వేల పెన్షన్ ఇయ్యు, ఇవన్నీ మా పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యు. గద్దెనెక్కిండ్రు కొడుకులు, గద్దెనెక్కిండ్రు, అబద్ధాలు చెప్పిండ్రు, గద్దెనెక్కి కులుకుతున్నారు, దొరికినోడు దొరికినట్లు దోసుకుంటున్నారు. ఇవన్నీ పోవాలంటే ఈరోజు అరుంధతి నగర్ లాగా కమ్యూనిటీ హాల్ వర్క్స్ కావచ్చు, ఈ పదమూడు వందల రోడ్లు కావచ్చు, ఇవన్నీ పనులు కంప్లీట్ కావాలంటే మనం భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈ బిడ్డలను గెలిపించుకుంటే నా కాళ్ళ మధ్యన కర్ర పెట్టుకుంటుంటారు. వాళ్ళ నేను గెలిపించిన వాడు కాళ్ళ కర్ర పెడతాడు, చేయనియాడు, చేయడు, ప్రతిదానికి అడ్డం పడతారు. కాబట్టి ఈరోజు మీకు అందరికి చెప్తున్నాం, మీకు ఏమేమి కావాలో ఈరోజు నరేంద్ర మోడీ చెప్పండి రా. సన్న బియ్యం, సన్న బియ్యం అత్తునే ఐదు కిలోల కంట్రోల్ దుకాణం పని అడగండి. ఆరు ఇటు అంటున్న సన్న బియ్యం ఇచ్చినావు, నువ్వు ఇచ్చేది ఎంత రేవంత్ రెడ్డి? నువ్వు ఇచ్చేది కిలో, దానికి సంచికి ఇచ్చేది మేమే, దబ్లంకి ఇచ్చేది మేమే, శుద్ధులకి ఇచ్చేది మేమే. నరేంద్ర మోడీ ఐదు కిలోల సన్న బియ్యం ఇచ్చే చరిత్ర మా బీజేపీ చరిత్ర ఇది. చెప్పండి రా దొంగలారా, ఒక్కరన్నా మీరు ఆరు కిలోలు, మీరు ఐదు కిలోలు ఇచ్చేది మేము. మోడీ మోడీ ఉంటేనే మనం ఉంటాం. ముస్లిం మహిళలు కూడా చెప్తున్నాను, తలాక్ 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 అని తీసేసింది ఎవరు? అర్ధరాత్రి ఎప్పుడు అంటాడో మొగుడు తబుల్ తలాక్ అని, పొద్దుగలటలేక విడాకు. ఈ కర్మ ఈరోజు యూపీలో ముస్లిం మహిళలంతా మా అన్న నరేంద్ర మోడీ అంటున్నారు, మా బతుకులు మా గౌరవం ఇచ్చిన వీరుడు నరేంద్ర మోడీ అంటున్నారు. కాబట్టి ఇవన్నిటితో పాటు హిందువులంతా ఒకటి కండి, లేకపోతే రానున్న రోజుల్లో ఇవన్నీ నమ్ముకుంటే అలా పాలవుతాయి. జిరైత్ నగరుడు పాలు, పెరిగి పెట్రోల్ బంక్ పాలు చేసుకొని అటు రండి, అటు పోదాం ఆదిలాబాద్ అడవిలో బద్దం. ఆ బంగ్లాలన్నీ వాళ్ళకి ఇచ్చేయండి, ఆ భూములన్నీ ఇచ్చేయండి. ఇక మళ్ళీ మీకు ఇంకోటి చెప్తాను, పది ఫ్యామిలీ ప్లానింగ్. మనం ఒక్కడి ఇద్దరు లింగి లింగడు కనుక్కుంటున్నాడు, పది మంది కనుక్కుంటున్నాడు. పది మంది ఏంటి కనుక్కుంటున్నాడు? మనం దండతాను, మనం కొట్టతందుకు, మన ఆస్తులు లాక్కుంతందుకు. మరి ఆడు కన్నప్పుడు మనం ఎందుకు అనుకోవద్దు? మాకు నలుగురు ఐదుగురు మేనత్తలు ఉండరే, మా పెదనాన్న చిన్నాన్న నడిపిన పది మంది ఉండరు మా తాత. ఆడోడు సంజయ్ గాంధీ ఇరవై ఏళ్ళ కింద ఫ్యామిలీ ప్లానింగ్ మాకెందుకు పెట్టింది నా కాంగ్రెస్ వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్? మేము ఎందుకు తక్కువ కనాలా, తుర్కోళ్ళు ఎందుకు ఎక్కువ కనాలా, మరి వాళ్ళని ఎందుకు ఆపలేదురా? కాబట్టి చెప్తున్నా మీకు రానున్న రోజులలో ఇండ్లల్లో ఒక్కడిద్దరుంటే అలా రక్షణ కరువు అవుతుంది. కడుపు నిండా కనుక్కోండి, ఏం కాదు, తాత ముత్తాతలను కలుగుకోండి, మీరు ధైర్యవంతులు, అలాని బిడ్డలను ధైర్యంగా పెంచండి. కాబట్టి పేదవాడికి ఆ ఆస్తి మొత్తం పేదవాడి ఆ సంతానమే కాబట్టి కడుపు నిండా కనుక్కోండి. ఒక రకంగా చెప్తున్నాను, ఈరోజు దేశంలో హిందుత్వం ప్రమాదంలో ఉంది. మనం అందరం ఒకటికొకటై ఒకటే ఒకటి, ఇంకేముండద్దు. పోలింగ్ బూత్లో పోయి ప్రొద్దున ఎట్లయితే గుడి గుడికి పోతారా, సిద్ధులగుట్ట పోయినరా, ఎట్లా పోతారు? ఒక్క పొద్దుండి పోతారు కదా, ప్రశాంతంగా పోయి మొక్కుతారు కదా. చక్కగా పోలింగ్ బూత్లో కొండి, సిద్ధులగుట్టల శివలింగం ఎట్లా కనబడుతుందో ఆ పోలింగ్ బూత్లో చూడండి. అది పోలింగ్ మిషన్ కాదు, శివలింగం అనుకోండి. శివలింగం మీద శివలింగం మీద పాలు పోసిండ్రా, పాలాభిషేకం, అట్లా కమలం గుర్తు కోటేయండి. లేదా కమలం గుర్తు కోటేయకపోతే హైదరాబాద్లో శివలింగాల మీద ఉత్సవోతున్నారు, ఉత్సవోతున్నారు కొడుకులు. ఉత్సవోస్తే గుడులు కూలబడితే అడగని నా కొడుకులు. ఈరోజు హిందువులలో మన ఐక్యత ఉన్నది. కశ్మీర్లో చంపిర్రు, ఏమని చంపిర్రు? మున్నూరు కాపోళ్ళు, ఆ కాపోళ్ళు, చాలోళ్ళు, కమరోళ్ళు, కుమరోళ్ళు చంపినారా మాదిగోలు మాలని. హిందూ వైద్యజాలు ఆడబిడ్డలను బుల్లెట్లు అలా భర్తలను. దానికి చదువుకున్న వాళ్ళందరూ చెప్పండి, ఇరవై ఆరు మందిని భార్యల ముంగట కాల్చేసిన కొడుకులు. అంత పగ మనం అంటే. కాబట్టి మనం అందరం చిన్న చిన్న మోసాలకు అవిట్లకు పోకుండా ఈరోజు ధర్మం ఉండాలా, ఆర్మూరు ప్రశాంతంగా ఉండాలా. మీకు కావాల్సిన అభివృద్ధి పథకాలు కావాలంటే నరేంద్ర మోడీ మన దేవుడు, మన గురించి పుట్టిన అవతార పురుషుడు. ఈరోజు దేశం సురక్షించిన పార్టీ కమలం గుర్తు కోటేసి నన్నెట్లా గెలిపించిండ్రు, నన్నెట్లా ఆశీర్వదించిండ్రు. ఈ పో రాసూరి పోశెట్టిని, యామాద్రి శ్రీనివాసుని మీ అమూల్యమైన ఓటేసి గెలిపిస్తారని మీకు మళ్ళొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ గట్టిగా రండి మళ్ళా. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై హింద్.